హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మనం ఈ వీడియోలో ఇంటి దగ్గర నుండే చేసే ఒక మంచి జాబ్ అప్డేట్ గురించి తెలుసుకుందాం చాలామంది ఇంటి దగ్గర నుంచి చేసే పనుల కోసం వెతుకుతూ ఉన్నారు అలాంటి వారందరి కోసం మీకు ఒక మంచి జాబ్ ఇప్పుడు మనం చూడబోయే జాబ్ వచ్చేసి చాక్లెట్ ప్యాకింగ్ జాబ్ మీరు ముందుగా ఒక కంపెనీతో టైఅప్ అవ్వాల్సి ఉంటుంది అలా టైఅప్ అయిన తర్వాత వారు మీకు ఒక క్వాంటిటీలో కొంత మెటీరియల్ అనేది ఇవ్వడం జరుగుతుంది అలా ఇచ్చిన మెటీరియల్ని మీరు వాళ్ళు చెప్పిన విధంగా ప్యాకింగ్ చేసి వాళ్ళకే రిటర్న్ చేయాల్సి ఉంటుంది ఇచ్చిన టార్గెట్ను పూర్తి చేస్తే చాలు మీకు ప్రతి నెల ఇరవై వేల రూపాయల వరకు శాలరీ అనేది ఇవ్వడం జరుగుతుంది మీరు దీనికోసం ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు ఇంట్లోనే ఉంటూ మీరు ఈ పనిని చేయొచ్చు అలాగే మెటీరియల్ కూడా మీకు కంపెనీ వారు ఇంటికే తెచ్చి ఇవ్వడం జరుగుతుంది దీని మహిళలు పురుషులు ఎవరైనా చేయొచ్చు దీనికి ఇప్పుడు ఆ కంపెనీలో చాలా వేకెన్సీ కూడా ఉన్నట్లు కంపెనీ వారు చెప్పడం జరుగుతోంది మీరు దీనివలన చాలా లాభాలను కూడా పొందొచ్చు అలాగే మీరు ప్యాకింగ్ చేసిన తర్వాత వారే ఇంటికి వచ్చి చేసిన వాటిని తీసుకువెళ్లడం జరుగుతుంది అనేది ప్రతి నెల పదిహేనవ తారీఖున ఇవ్వడం జరుగుతుంది ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మీకు మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది అలాగే రోజు సాయంత్రం ఆరు గంటలకు మీరు ప్యాక్ చేసిన వాటిని తీసుకువెళ్లడం జరుగుతుంది ఒకవేళ మీకు కంపెనీ నుంచి మెటీరియల్ రాకపోయి ఉంటే వారే మీకు కాల్ చేసి చెప్పడం జరుగుతుంది మీరు దీనికి అప్లై చేసుకోవడానికి ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు దీనికి అప్లై చేసుకోవడానికి ఇండియాలో ఉండే ప్రతి రాష్ట్రంలో వారికి అర్హత ఉంది దీనికి అప్లై చేసుకోవడానికి మీరు సబ్మిట్ చేయాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ ఉంటే చాలు వీటిని బట్టి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్